నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మహేంద్ర మరాజో రెండు వేల పంతొమ్మిది మోడలు. ఈ వెహికల్ వచ్చేసి ఏ, మనోజ్ కార్స్లో ఉంది. ఇంతకుముందు కూడా ఇంకో వెహికల్ ఉండండి, సేమ్ కలర్ ఉంటుండే. అది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు. ఇది వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడలు, ఎయిట్ సీటర్ వెహికల్. మీకు లోన్ కూడా ఒక ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. దీనికి వెహికల్ వచ్చేసి non accidental vehicle, owner showroom track కూడా ఉన్నదని చెప్పి అన్నాడు. చెక్ చేసుకోరు మీరు. వెహికల్ వచ్చేసి మీకు ఒకసారి ఈ వెహికల్ మొత్తం చూపించిన తర్వాత ఆ, మీకు దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తే ఒకసారి చూడండి. ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు. ఇది ఫుట్ బోర్డు ఎక్స్ట్రా వేయించుకున్నారండి. ఇది ఫుట్ బోర్డు. ఇది లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. ఫుట్ బోర్డు కూడా, టైర్లు కూడా చూసుకోవచ్చు. Air bag, power window, eight seater vehicle అండి. చూసుకోవచ్చు. రూప్ వేసి వెనకాల దాకా ఉంటుంది. రూప్ కూడా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. ఇది వెనకాల door, right side power window. ఇది థర్డ్ రోల్ సీటు చూసుకోవచ్చు.
ఇక పవర్ విండోస్, ఇది driver air bag, A C, dash board కూడా చూసుకోవచ్చు, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష చిల్లర తిరిగిందండి. ఇది six speed, five six six speed gear, manual gear. Okay friends, vehicle మొత్తం చూపించిన కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడలు, మీకు వచ్చేసి ఎయిట్ సీటర్ వెహికల్. వెహికల్ వచ్చేసి లక్ష ముప్పై వేలు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నదని చెప్పిండు ఓనరు. మీరు కావాలంటే మీరు చెక్ చేసుకోరు, మేమైతే చెక్ చేయించలేదు. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఈ వెహికల్ అయితే పెద్ద ఫ్యామిలీకి, కిరాయిలకైనా పెద్ద ఫ్యామిలీకైనా సూపర్గా పనిచేస్తుందండి. ఎయిట్ సీటర్ వెహికల్ ఎవరైనా కూడా ఇప్పుడు ఎర్టిగా తీసుకోవాలి. పంతొమ్మిది మోడల్ అంటే దాదాపుగా తొమ్మిది పది లక్షలు ఉంటుందండి, పది పదకొండు లక్షల దాకా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చెక్ చేసుకోరి, కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉన్నది. మీకు లోన్ కూడా కావాలంటే ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఎయిట్ సీటర్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్ ఇస్తుందండి. ఇంకా ఈ మీకు తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు పనిచేయదు. ఈ వెహికల్ వచ్చేసి మీకు షోరూమ్ ట్రాక్ కూడా ఓనర్ ఉన్నదని చెప్పిండు. మీరు వచ్చి చెక్ చేసుకోరి, ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. బండి మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉంది. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలన్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మీ ఇలాంటి వెహికల్స్ మా దగ్గర చాలా వెహికల్స్, అంటే ఒక వెహికల్ కాదండి, మా దగ్గర ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా ఉంటాయి, చూసుకోవచ్చు. ఎప్పటికి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మా దగ్గర లేని వెహికల్ కూడా మీకు తెప్పిస్తామండి. మా దగ్గర ఎప్పుడు ముప్పై నలభై వెహికల్ ఎప్పటికి ఉంటాయండి. ఎర్టిగాలు కానీ డీజిల్ కానీ ఒక లక్ష అరవై, లక్ష డెబ్బై, లక్ష ఎనభై వేల బండ్లు కూడా ఉన్నాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా మేము తెచ్చిస్తామండి. మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటూ, లైక్ చేసుకుంటూ మాత్రం షేర్, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోరి. మా నోటిఫికేషన్ రావాలంటే మా దగ్గర ఒక లక్ష రూపాయల నుంచి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్స్ వస్తాయండి. మీకు వెహికల్ మేము పెట్టింది అప్డేట్ కావాలని చెప్పానంటే మీరు మాత్రం ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లకు కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇది అడగకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకా దీని గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఉంటాయండి. కింద నంబర్లకు కాల్ చేసి మీరు డీటెయిల్స్ అన్నది అడగొచ్చు. దాని గురించి మేమైతే టైంపాస్ కాల్ మాత్రం చేయకండి సార్. కా బొచ్చెడు మంది టైంపాస్ కాల్ చేయబట్టికే అసలు ఒరిజినల్ తీసుకునేటోళ్ళకి కూడా ఫోన్లు లావటలేకపోతున్నాం. అందుకని చెప్పని ఒరిజినల్గా తీసుకుంటే అయితేనే ఫోన్ చేయండి. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గర మనోజ్ కార్స్లో ఉంది. మీకు లోన్ కూడా ఆరు లక్షల వరకు లోన్ అవైలబుల్ ఉంది. మీకు లోన్ కావాలన్నా మేమే ఇప్పిస్తామండి. ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. మేము వీడియోలో ఉంటాయండి, ఫోటోలు పంపించడం ఉండదు. ఫోటోలు కావాలని చాలా వేల కొద్ది మంది ఫోన్ చేస్తారు, అది ఫోటోలు అయితే పంపించడం ఉండదండి. మీరు కావాలంటే వీడియో తీసుకోండి, వీడియోలో స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay friends, right.